అందరికీ నమస్కారం. Mana Panchayati యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగి అయితే ఈ విషయం ఖచ్చితంగా మీకోసమే. మీ సెలవు ప్రయోజనాల్లో చాలా ముఖ్యమైనది అర్ధవేతన సెలవు లేదా హాఫ్ పే లీవ్. ఈ రూల్స్ గురించి సరిగ్గా తెలుసుకోవడం మన సర్వీస్లో చాలా అవసరం. మరి దీని గురించిన పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. అవును, మీరు విన్నది కరెక్టే. మన హాఫ్ పే లీవ్ను ఫుల్ శాలరీ వచ్చే లీవ్గా మార్చుకోవచ్చు. అయితే అదెలా సాధ్యం? ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఈ విషయంపై మీకొక క్లారిటీ వస్తుంది. సరే, అన్నిటికన్నా ముందు అసలు ఈ అర్ధవేతన సెలవు అంటే ఏంటి? దీని వెనుకున్న కాన్సెప్ట్ ఏంటి? ఇది కేవలం ఓ సెలవు మాత్రమే కాదు. ఆంధ్రప్రదేశ్ సెలవు నిబంధనల ప్రకారం ప్రతి పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగికి దక్కే ఒక ప్రాథమిక హక్కు. మన సర్వీస్లో ఇదొక రకమైన ఆర్థిక భరోసా లాంటిది. సింపుల్గా చెప్పాలంటే దీన్ని మనకొక సెలవులు బ్యాంక్ అకౌంట్ లాగా అనుకోవచ్చు. మనం సర్వీస్ చేస్తున్న కొద్దీ ఈ అకౌంట్లో సెలవులు జమ అవుతూనే ఉంటాయి. ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఈ అకౌంట్ నుంచి మనం సెలవులు వాడుకోవచ్చు. కాకపోతే జీతం మాత్రం సగమే వస్తుంది. మరి ఈ సెలవుల బ్యాంక్ అకౌంట్లోకి సెలవులు ఎలా వచ్చి చేరుతాయి? వాటిని మనం ఏ ఏ సందర్భాల్లో వాడుకునే వీలుంది? ఈ వివరాలిప్పుడు చూద్దాం. ఎందుకంటే ఇక్కడే కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. రూల్ చాలా సింపుల్ అండ్ క్లియర్. మనం ఒక క్యాలెండర్ ఇయర్ మొత్తం సర్వీస్ పూర్తి చేసిన ప్రతిసారి మన సెలవు ఖాతాలో 20 హాఫ్ పే లీవ్లు వచ్చి పడతాయి. గుర్తుంచుకోండి, ఒక్కరోజు సర్వీస్ తక్కువైనా ఆ సంవత్సరానికి ఈ సెలవులు రావు. ఇక్కడే చాలామంది ఉద్యోగులు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు. చూడండి, ఆర్జిత సెలవు అంటే మన ఎర్న్డ్ లీవ్ ప్రతి సంవత్సరం జనవరి 1న, జూలై 1న అడ్వాన్స్గా అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది. కానీ హాఫ్ పే లీవ్ అలా కాదు. ఒక పూర్తి సంవత్సరం సర్వీస్ ముగిసిన తర్వాత మాత్రమే జమ అవుతుంది. ఈ చిన్న తేడాని గుర్తుపెట్టుకోవడం చాలా ముఖ్యం. సరే, మన అకౌంట్లో ఉన్న ఈ హాఫ్ పే లీవ్ను రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి, ఏవైనా పర్సనల్ పనుల కోసం. రెండోది, మెడికల్ సర్టిఫికేట్ పెట్టి అనారోగ్య కారణాల కోసం. ఇప్పుడు ఈ రెండో పద్ధతిలోనే మన హాఫ్ పే లీవ్ను ఫుల్ పే లీవ్గా మార్చే ఒక అద్భుతమైన అవకాశం దాగే ఉంది. ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. అదే కమ్యూటెడ్ లీవ్. అంటే మనకున్న అర్ధవేతన సెలవును పూర్తివేతన సెలవుగా మార్చుకునే ఒక పవర్ఫుల్ ఆప్షన్ ఇది. దీన్నే మనం సరదాగా లీవ్ పవరప్ అని కూడా అనుకోవచ్చు. స్పష్టంగా చెప్పాలంటే కమ్యూటెడ్ లీవ్ అనేది ఏదో కొత్త రకం సెలవు కాదండోయ్. ఇది మన అకౌంట్లో ఉన్న హాఫ్ పే లీవ్స్నే ఫుల్ పే లీవ్స్గా మార్చే ఒక ప్రాసెస్. అంటే ఇదొక కన్వర్షన్ లేదా మార్పిడి లాంటిదన్నమాట. దీని లెక్క చాలా సింపుల్. మనకు ఒకరోజు ఫుల్ శాలరీతో లీవ్ కావాలంటే మన సెలవుల ఖాతా నుంచి రెండు హాఫ్ పే లీవ్లను ఖర్చు చెయ్యాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇది 2 for 1 offer లాంటిది. కాకపోతే ఇక్కడ మనం ఇచ్చేది మన సెలవులు, తీసుకునేది ఫుల్ శాలరీ.
అయితే ఈ కమ్యూటెడ్ సెలవును మన ఇష్టం వచ్చినట్టు వాడుకోవడానికి లేదు. దీనికి ఒక లిమిట్ ఉంది. ఒక ఉద్యోగి తన మొత్తం సర్వీస్లో గరిష్టంగా 240 రోజుల కమ్యూటెడ్ సెలవును మాత్రమే వాడుకోగలరు. అంటే దీనికోసం వాళ్ళ అకౌంట్ నుంచి 480 హాఫ్ పే లీవ్లు ఖర్చవుతాయి. ఈ లిమిట్ దాటడానికి వీల్లేదు. ఓకే, సెలవులను మార్చుకోవడం ఒక భాగం. కానీ దీనికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన రూల్స్, అలవెన్స్ల గురించి కొన్ని ముఖ్యమైన కండిషన్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా తెలుసుకోవడం మనకు చాలా అవసరం. ఇది డబ్బుకు సంబంధించిన చాలా కీలకమైన నియమం. సో జాగ్రత్తగా వినండి. మనం లాంగ్ లీవ్లో ఉన్నప్పుడు మొదటి 180 రోజుల వరకు మాత్రమే మనకు హౌస్ రెంట్ అలవెన్స్ అంటే హెచ్ఆర్ఏ, ఇంకా సిటీ కాంపెన్సేటరీ అలవెన్స్ అంటే సిసిఏ పూర్తిగా చెల్లిస్తారు. 181వ రోజు నుంచి ఈ అలవెన్స్లు ఆగిపోతాయి. అయితే ప్రభుత్వం కొన్ని తీవ్రమైన అనారోగ్యాలతో బాధపడే ఉద్యోగుల కోసం ప్రత్యేక సదుపాయాలు కల్పించింది. క్యాన్సర్, గుండె జబ్బులు లాంటి సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్లు తమ అకౌంట్లోని మొత్తం హాఫ్ పే లీవ్లను కమ్యూట్ చేసుకోవచ్చు. అంతేకాదు, వాళ్లకు హెచ్ఆర్ఏ, సిసిఏ లాంటి అలవెన్సులు ఏకంగా 8 నెలల వరకు చెల్లిస్తారు. ఇది నిజంగా ఒక ముఖ్యమైన భద్రతా వలయం లాంటిది. ఇప్పటిదాకా మనం చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఈ టాపిక్ను ముగించే ముందు ప్రతి ఉద్యోగి తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని కీలకమైన, అస్సలు విస్మరించలేని నియమాలను ఒకసారి చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన షరతు. కమ్యూటెడ్ లీవ్ అనేది ఉద్యోగి తిరిగి విధుల్లో చేరతారనే నమ్మకంతో ఇచ్చే ఒక బెనిఫిట్. ఒకవేళ ఆ ఉద్యోగి లీవ్ తర్వాత డ్యూటీలో జాయిన్ అవ్వకుండా రిజైన్ చేస్తే, అదనంగా చెల్లించిన జీతాన్ని ప్రభుత్వం తిరిగి వసూలు చేస్తుంది. ఈ మూడు పాయింట్లు చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి. 1, ఒక్కసారి కమ్యూట్ చేశాక మళ్లీ దాన్ని హాఫ్ పే లీవ్గా మార్చడం కుదరదు. 2, రిజైన్ చేస్తే డబ్బులు కట్టాలి. 3, ఒకవేళ అనుకోనిది జరిగి ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబానికి ఎలాంటి భారం ఉండదు. ఆ డబ్బును రికవర్ చెయ్యరు. ఇది మానవతా దృక్పథంతో తీసుకున్న ఒక మంచి నిర్ణయం. ఈ విశ్లేషణతో మీకు హాఫ్ పే లీవ్ మీద ఒక పూర్తి అవగాహన వచ్చిందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకోసం ఒక ప్రశ్న. మీ సర్వీస్ రిజిస్టర్ను ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా? మీ అకౌంట్లో ప్రస్తుతం ఎన్ని హాఫ్ పే లీవులున్నాయో ఒకసారి చూసుకోండి. ఈ సమాచారం మన భవిష్యత్తు ప్రణాళికలకు చాలా ముఖ్యం. మన సెలవుల ఖాతాను తెలుసుకోవడం మన హక్కు, మన బాధ్యత కూడా.
మరి ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.